హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి సర్వేలకు సంబంధించి journalist ynr కోసం చాలా వీడియోలు చేశాను నేను. ఇవేవి కూడా నేను చేసిన సర్వేలు కాదు, ఆయా ఏజెన్సీలు ఇచ్చిన సర్వేలు. ఆ ఏజెన్సీలకు సంబంధించిన విశ్వసనీయత ఏంటో కూడా చెప్పి వాళ్ళు ఏం చెప్పారో మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అటువంటిదే atmasakshi survey. ఆత్మసాక్షికి సంబంధించిన సర్వే నిన్న సాయంత్రం ఆత్మసాక్షి మూర్తి గారు షేర్ చేశారు. సో దాని ప్రకారం మూడ్ ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్లో జనరల్గా మూడ్ ఎలా ఉంది అనే దాంతో పాటు ఏ నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందో కూడా డీటెయిల్డ్గా అనాలిసిస్ ఇచ్చారు. డీటెయిల్డ్గా మూడ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎలా ఉందో చెప్పే ప్రయత్నం చేశారు. దాదాపు 10-12 మంది ఐఐటియన్స్ కలిసి ఆత్మసాక్షి అనే ఒక గ్రూప్ని చాలా సంవత్సరాలుగా రన్ చేస్తున్నారు. ఇండియాలో చాలా స్టేట్స్లో వీళ్ళు సర్వేలు చేస్తూ ఉన్నారు. సో దేశవ్యాప్తంగా నేషనల్ ఛానల్స్ చాలా mood of the India, mood of the nation పేరుతో చాలా ఇస్తున్నాయి. అవేంటంటే ప్రతి రాష్ట్రానికి ఒక 1000 మందిని, 1500 మందిని, ఒక 500 మందిని, మ్యాక్సిమం ఒక 5000 మందిని తీసుకొని ఆ స్టేట్లో మూడ్ ఎలా ఉందో చెప్తున్నాయి. బట్ వీళ్ళు ఎక్కువ శాంపిల్స్ తీసుకున్నామని చెప్తున్నారు. ప్రతి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన రివ్యూ కూడా ఇచ్చారు. ఎవ్రీ కాన్స్టిట్యున్సీలో ఎలా ఉందో పరిస్థితి కూడా నేను మీకు చెప్తాను. కొంచెం లాంగ్ వీడియో అయినా ఇది కొంత మీకు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పరిస్థితి ఎలా ఉంది అనేది తెలుసుకోవడానికి బహుశా ఉపయోగపడుతుంది. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి నేను ఓట్ షేర్ పరంగా చూస్తే, ఓట్ షేర్ ఇప్పుడే నేను రివీల్ చేయను, లాస్ట్లో రివీల్ చేస్తా. నియోజకవర్గాల వారీగా చూద్దాం. శ్రీకాకుళం ఉమ్మడి జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళం జిల్లా నుంచి మొదలు పెడదాం. ఇచ్చాపురం నియోజకవర్గంలో కీన్ కాంటెస్ట్ ఉంది అని చెప్తున్నారు. నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది, కీన్ కాంటెస్ట్ ఉంది. అక్కడ ఎవరికి ఎడ్జ్ ఉంటుంది అనేది చెప్పలేము ఇప్పటికీ అని చెప్తున్నారు. పలాస వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుందని చెప్తున్నారు. టెక్కెలిలో ఎడ్జ్ కూటమికి ఉంటుంది అని చెప్తున్నారు. టెక్కలి అంటే ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు కంటెస్ట్ చేస్తున్న కాన్స్టిట్యున్సీ. పాతపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంది. శ్రీకాకుళంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎడ్జ్ ఉంది. శ్రీకాకుళం మంత్రి ధర్మాన ప్రసాదరావు గారి కాన్స్టిట్యున్సీ, ఆయన మళ్ళీ గెలవబోతున్నాడని. ఆముదాల వలసలో tdp, janasena, bjp కూటమికి అలయన్స్ ఉందని చెప్తున్నారు. ఆముదాల వలసలో స్పీకర్ తమ్మినేని సీతారాం గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. హెచ్ఆర్ఎల్లో కీన్ కంటెస్ట్ ఉందంట. రాజాంలో ycp కి ఎడ్జ్ ఉందంట. పాలకొండలో ycp కి ఎడ్జ్ ఉందంట. నర్సన్నపేటలో కీన్ కంటెస్ట్ ఉందంట. నర్సన్నపేటలో ధర్మాన కృష్ణదాస్ గారు మాజీ డిప్యూటీ సీఎం, ఆయన పోటీ చేస్తున్నారు అక్కడ. సో ఇది మొత్తం 10 నియోజకవర్గాలకు సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో కీన్ కంటెస్ట్ 3 చోట్ల ఉంది. కూటమికి 3 చోట్ల అవకాశం ఉంది. 6 పోతే 4 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. ఇక విజయనగరం జిల్లాకు వద్దాం. విజయనగరం జిల్లాకు సంబంధించి మొత్తం 9 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటాయి. విజయనగరంలో బొబ్బిలిలో కూటమికి అడ్వాంటేజ్ ఉంటుంది అని, సో ఒక tdp గెలవడానికి అవకాశం ఉంది అని, శృంగవరపుకోటలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉందని, నెల్లిమర్లలో ycp కి అడ్వాంటేజ్ ఉందని, విజయనగరం టౌన్లో ప్రస్తుతం ycp హోల్డ్ చేస్తుంది ఆ స్థానాన్ని. డిప్యూటీ స్పీకర్ కోలగట్ల వీరభద్రస్వామి అక్కడ ఉన్నారు. అక్కడ కూటమికి ఎడ్జ్ ఉంటుందని చెప్తున్నారు. గజపతి నగరంలో కూడా ఎడ్జ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ బొత్స అప్పలనాయుడు, బొత్స సత్యనారాయణ గారి తమ్ముడు అక్కడ పోటీ చేస్తున్నారు. ఇక పార్వతీపురంలో కీన్ కంటెస్ట్ ఉంది, నెక్ టు నెక్ ఫైట్ ఉందండి. అక్కడ మాజీ డిప్యూటీ సీఎం పుష్ప శ్రీవాణి గారు ప్రస్తుతం ycp అభ్యర్థిగా ఉన్నారు. సాలూరులో ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్న పీడిక రాజన్న దొర అక్కడ ycp అభ్యర్థిగా ఉన్నారు. ఇక్కడ ycp కి అడ్వాంటేజ్ ఉందంట. కురుపాం ycp కి అడ్వాంటేజ్ ఉందంట. చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం, అక్కడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉంది అనేది atmasakshi survey చెప్తుంది. ఇక విశాఖపట్నం జిల్లాకు సంబంధించి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది. విశాఖపట్నం ఎలా ఉండబోతుంది, విశాఖపట్నంలో రాజధానిగా చేస్తా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. పోయినసారి 151 సీట్లు ycp కి వచ్చినప్పటికీ విశాఖపట్నంలో tdp బాగా పర్ఫామ్ చేసింది. tdp బాగా పర్ఫామ్ చేసిన జిల్లాలో విశాఖపట్నం, ప్రకాశం జిల్లాలు ఉన్నాయి. సో విశాఖపట్నం ఈసారి ఎలా ఉండబోతుందో చూద్దాం. విశాఖపట్నానికి సంబంధించి పాయకరావుపేటలో కీన్ కంటెస్ట్ ఉందంట, అనకాపల్లిలో ఎడ్జ్ కూటమికి ఉందంట, గాజువాకలో ఎడ్జ్ కూటమికి ఉందంట, చోడవరంలో ycp గెలవబోతుంది, అరకులో ycp గెలవబోతుంది, మాడుగులలో ycp కి గెలవబోతుంది, నర్సీపట్నంలో కూటమికి అడ్వాంటేజ్ ఉంది. ఇక్కడ పూరి జగన్నాథ్ గారి తమ్ముడు శంకర్ అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రస్తుతం ycp ఎమ్మెల్యేగా. సో అయ్యన్న పాత్రుడు అక్కడ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్తున్నారు. పాడేరులో ycp కి అడ్వాంటేజ్ ఉందంట, యలమంచిలిలో కీన్ కంటెస్ట్ ఉంది, భీమిలి కీన్ కంటెస్ట్ ఉంది, పెందుర్తి ycp కి ఎడ్జ్ ఉంది, విశాఖపట్నం ఈస్ట్ ycp కి అడ్వాంటేజ్ ఉంది, విశాఖపట్నం సౌత్ ycp కి అడ్వాంటేజ్ ఉంది, విశాఖపట్నం నార్త్ కీన్ కంటెస్ట్ ఉంది, విశాఖపట్నం వెస్ట్ ycp కి అడ్వాంటేజ్ ఉంది అని చెప్తున్నారు. విశాఖపట్నం ఈస్ట్ ఈసారి ycp గ్యారంటీగా గెలవాలనుకుంటుంది. విశాఖపట్నం ఈస్ట్లో గెలవడానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తుంది. బట్ విశాఖపట్నం ఈస్ట్ కూటమికి అడ్వాంటేజ్ ఉంటుంది అని మెజారిటీ ఇక్కడ సీట్లు కూటమికి ఉండడానికి సంబంధించిన అవకాశం, నెక్ టు నెక్ ఫైట్ ఎక్కువ విశాఖపట్నంలో ఉన్నట్లుగా కనపడుతుంది. ఇక ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి చూద్దాం. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి మొత్తం రాష్ట్రంలో పరిస్థితిని, రాష్ట్రంలో రాజకీయ ముఖ చిత్రాన్ని మార్చే రెండు కీలకమైన జిల్లాలు. సో ఈ జిల్లాలో పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఈ జిల్లాలో పరిస్థితి చూడడానికి ముందు నేను విశాఖపట్నంలో ఎవరికి ఎన్ని సీట్ల అవకాశం ఉందో చెప్తాను మీకు. 6 చోట్ల తెలుగుదేశం పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది అని చెప్పి చెప్తున్నారు విశాఖపట్నంలో. మరో 6 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థులు గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని చెప్తున్నారు. మిగతా చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది అనేది విశాఖపట్నానికి సంబంధించి చెప్తుంది. ఇక ఈస్ట్ గోదావరికి సంబంధించి చూస్తే ఈస్ట్ గోదావరిలో పత్తిపాడు, సో ఎక్కువ వెయిట్ చేయించిన మిమ్మల్ని చాలా డిలే అవుతున్నట్టుంది, వరుసగా కాన్స్టిట్యున్సీలు చదువుకుంటూ వెళ్తా. ఈస్ట్ గోదావరికి సంబంధించి పత్తిపాడు కూటమికి అడ్వాంటేజ్ ఉంటుందని, పిఠాపురం కీన్ కంటెస్ట్ ఉంది, pawan kalyan గారు కంటెస్ట్ చేస్తున్నారు అక్కడ, వంగా గీత గారు ycp అభ్యర్థిగా ఉన్నారు. కాకినాడ రూరల్లో ycp కి ఎడ్జ్ ఉందని, పెద్దాపురంలో కీన్ కంటెస్ట్ ఉందని, ఇప్పుడు ప్రస్తుతం మాజీ డిప్యూటీ సీఎం చిన్నరాజప్ప గారు అక్కడ తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ కాకినాడ సిటీ ఎడ్జ్ ycp కి ఉందని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ycp ఎమ్మెల్యే ఉన్నారు. ముమ్మిడివరంలో tdp కి అడ్వాంటేజ్ ఉందని, రామచంద్రాపురంలో ycp కి అడ్వాంటేజ్, అమలాపురంలో ycp కి అడ్వాంటేజ్, రాజోల్లో కూటమికి అడ్వాంటేజ్. రాజోలు గడిచిన ఎన్నికల్లో janasena గెలిచిన ఒకే ఒక సీటు, సో ఈసారి కూడా కూటమికి అడ్వాంటేజ్ ఉంటుందని. కొత్తపేటలో కూటమికి అడ్వాంటేజ్, మండపేటలో కీన్ కంటెస్ట్, రాజానగరంలో కూటమికి అడ్వాంటేజ్. రాజానగరం జక్కంపూడి రాజా గారు అబ్బాయి పోటీ చేశారు, అక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నారు, అక్కడ tdp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. Rajahmundry city keen contest, Rajahmundry rural ycp కి ఎడ్జ్ ఉందని, అక్కడ బుచ్చయ్య చౌదరి గారు tdp అభ్యర్థిగా ఉన్నారు. మంత్రి చెన్నమైన వేణు అక్కడ ycp అభ్యర్థిగా ఉన్నారు, ఆయనకి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. జగ్గంపేట కూటమికి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. జ్యోతుల నెహ్రూ గారు అక్కడ అభ్యర్థి, తోట నరసింహ మాజీ మంత్రి ycp నుంచి పోటీ చేస్తున్నారు. రామచంద్రాపురం ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. పి గన్నవరం కూటమికి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. అనపర్తి ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. తుని ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. తునిలో నిమ్మల రామకృష్ణ గారి అమ్మాయి పోటీ చేస్తున్నారు, అక్కడ ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. నిడదవోలులో ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. ఆచంటలో కీన్ కంటెస్ట్ అని చెప్తున్నారు. పాలకొల్లులో tdp కి అడ్వాంటేజ్ అని చెప్తున్నారు. ఉంగటూరు, ఏలూరు, పోలవరం, చింతలపూడి 4 కాన్స్టిట్యున్సీలు ycp క్లియర్గా గెలవబోతుంది అనేది సర్వే చెప్తున్నమాట. ఇక దెందులూరులో tdp అలయన్స్ అవకాశం ఉంది, అక్కడ చింతమనేని ప్రభాకర్ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని, గోపాలపురంలో కీన్ కంటెస్ట్ ఉందని, తాడేపల్లిగూడెంలో tdp కి అడ్వాంటేజ్ ఉందని, మంత్రి అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు కొట్టు సత్యనారాయణ గారు. కొవ్వూరులో ycp కి అడ్వాంటేజ్ ఉందని, నర్సాపురంలో ycp కి అడ్వాంటేజ్ ఉందని, భీమవరంలో కీన్ కంటెస్ట్ ఉందని, ఉండిలో కీన్ కంటెస్ట్ ఉందని, తణుకులో అలయన్స్కి అడ్వాంటేజ్ ఉండొచ్చు అనేది ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. ఇక కృష్ణా జిల్లాకు సంబంధించి కృష్ణా జిల్లాలో నూజివీడులో ycp కి ఎడ్జ్ ఉంది, తిరువూరులో ycp కి ఎడ్జ్ ఉంది, గన్నవరంలో ycp కి ఎడ్జ్ ఉంది, వల్లభనేని వంశీ ఇక్కడ గన్నవరం నుంచి అభ్యర్థిగా ఉన్నారు. కైకలూరులో అలయన్స్కి అడ్వాంటేజ్ ఉండొచ్చు అని, పెనమలూరులో ycp కి అడ్వాంటేజ్ ఉందని, పెడనలో tdp కూటమికి అడ్వాంటేజ్ ఉందని, పామర్రులో ycp గెలవచ్చని, విజయవాడ సెంట్రల్లో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, జగ్గయ్యపేటలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, మైలవరంలో కీన్ కంటెస్ట్ ఉందని, నందిగామలో కూటమికి అడ్వాంటేజ్ ఉందని, గుడివాడలో ఎడ్జ్ ycp కి ఉందని, గుడివాడ నానిగారు ప్రాతినిధ్యం వహిస్తున్న, కొడాలి నానిగారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం. విజయవాడ ఈస్ట్లో కీన్ కంటెస్ట్ ఉందని, అక్కడ దేవినేని అవినాష్ వర్సెస్ గద్దె రామ్మోహన్ రావు ఫైట్ ఉంది. ఇక విజయవాడ వెస్ట్లో ఎడ్జ్ ycp కి ఉందని, మచిలీపట్నంలో కీన్ కంటెస్ట్ ఉందని, విజయవాడ వెస్ట్లో ముస్లిం అభ్యర్థిని అక్కడ ycp బరిలో దింపింది. అవనిగడ్డలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ ఉందని చెప్తుంది. ఇక గుంటూరు జిల్లాకు సంబంధించి గురజాలలో ycp కి అడ్వాంటేజ్ ఉంది, తాడికొండలో tdp కి అడ్వాంటేజ్ ఉంది, చిలకలూరుపేటలో కీన్ కంటెస్ట్ ఉంది, వినుకొండలో tdp కి అడ్వాంటేజ్ ఉంది, వేమూరులో tdp కి అడ్వాంటేజ్ ఉంది, పొన్నూరులో tdp కి అడ్వాంటేజ్ ఉంది, పెదకూరపాడులో ycp కి అడ్వాంటేజ్ ఉంది, మాచర్లలో ycp కి అడ్వాంటేజ్ ఉంది, సత్తెనపల్లిలో కూటమికి అడ్వాంటేజ్ ఉంది, నర్సరావుపేటలో ycp కి ఎడ్జ్ ఉంది, గుంటూరు ఈస్ట్లో ycp కి అడ్వాంటేజ్ ఉంది, తెనాలిలో ycp కి అడ్వాంటేజ్ ఉంది, మంగళగిరిలో కీన్ కంటెస్ట్, నారా లోకేష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు, అక్కడ కీన్ కంటెస్ట్ చెప్తున్నారు. బాపట్లలో ycp కి అడ్వాంటేజ్ ఉందని, ప్రత్తిపాడులో కీన్ కంటెస్ట్ ఉందని, గుంటూరు వెస్ట్లో ycp కి అడ్వాంటేజ్ ఉందని, రేపల్లెలో ఎడ్జ్ tdp కి ఉంది అనేది atmasakshi survey చెప్తుంది. ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి చూద్దాం. ప్రకాశం జిల్లాలో చీరాల ycp కి అడ్వాంటేజ్ ఉందని, ఒంగోలు tdp కి అడ్వాంటేజ్ ఉందని, కందుకూరు ycp కి అడ్వాంటేజ్ ఉందని, కొండెపి tdp కి అడ్వాంటేజ్ ఉందని, కనిగిరి tdp కి అడ్వాంటేజ్ ఉందని, దర్శి ycp కి అడ్వాంటేజ్ ఉందని, పర్చూరు tdp కి అడ్వాంటేజ్ ఉందని, అద్దంకి tdp కి అడ్వాంటేజ్ ఉందని, సంతనూతలపాడు కీన్ కంటెస్ట్ ఉందని, మార్కాపురం ఎడ్జ్ ycp అని, గిద్దలూరు ఎడ్జ్ ycp అని, ఎర్రగొండపాలెం ఎడ్జ్ ycp అని మెజారిటీ స్థానాల్లో ప్రకాశం జిల్లాలో కూటమికి అవకాశం ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. ఇంకా నెల్లూరు జిల్లాకు సంబంధించి చూద్దాం. నెల్లూరు జిల్లా సర్వేపల్లిలో ycp కి అడ్వాంటేజ్, ఉదయగిరిలో ycp కి advantage, Venkatagiri YCP advantage, Kavali YCP advantage, Gudur కూటమికి అడ్వాంటేజ్, సూళ్లూరుపేట, ఆత్మకూరు, కొవ్వూరు కీన్ కంటెస్ట్ ఉన్నాయి 3 కాన్స్టిట్యున్సీలు.
నెల్లూరు సిటీ కూడా అడ్వాంటేజ్ tdp కి ఉంటుందని అక్కడ నారాయణ గారు మాజీ మంత్రి పోటీ చేస్తున్నారు. నెల్లూరు రూరల్ కూడా అడ్వాంటేజ్ tdp కి ఉంటుందని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్కడ ycp రెబల్ ఎమ్మెల్యే tdp నుంచి పోటీ చేస్తున్నారు, అక్కడ tdp కి అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక కడప జిల్లాకు సంబంధించి చూస్తే కడప జిల్లాలో కడప ycp అడ్వాంటేజ్, మైదుకూరులో tdp కి అడ్వాంటేజ్ ఉంది అని చెప్తున్నారు. ఇక్కడ పుట్టా సుధాకర్ యాదవ్ టీటీడీ మాజీ చైర్మన్ అక్కడ పోటీ చేస్తున్నారు, అక్కడ tdp కి అడ్వాంటేజ్ చెప్తున్నారు. కోడూరులో ఎడ్జ్ ycp, బద్వేల్లో ఎడ్జ్ ycp, రాయచోట్లో ఎడ్జ్ ycp, పులివెందుల్లో ఎడ్జ్ ycp, కమలాపురంలో ఎడ్జ్ ycp, జమ్మలమడుగులో ఎడ్జ్ ycp, ప్రొద్దుటూరులో కీన్ కంటెస్ట్ ఉంది అని చెప్తున్నారు. రాజంపేటలో ఎడ్జ్ ycp కి ఉందని చెప్తున్నారు. ఇది కడప జిల్లాకు సంబంధించి ఒక చోట tdp గెలవడానికి సంబంధించిన అవకాశం ఉందని చెప్తున్నారు, ఒక చోట కీన్ కంటెస్ట్ ఉంది అని చెప్తున్నారు. ఇక కర్నూలు జిల్లాకు సంబంధించి నందికొట్కూరు ycp కి అడ్వాంటేజ్, డోన్ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కీన్ కంటెస్ట్ చెప్తున్నారు. పత్తికొండ ycp కి అడ్వాంటేజ్ చెప్తున్నారు. బనగానపల్లె కూటమికి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. ఆళ్లగడ్డ ycp కి అడ్వాంటేజ్ ఉందని చెప్తున్నారు. కోడుమూరు ycp కి అడ్వాంటేజ్ అని చెప్తున్నారు. శ్రీశైలం కూటమికి అడ్వాంటేజ్ అని చెప్తున్నారు. కర్నూలు ycp కి అడ్వాంటేజ్ అని చెప్తున్నారు. ఆలూరు ycp కి అడ్వాంటేజ్ అని, నంద్యాల ycp కి అడ్వాంటేజ్ అని, ఎమ్మిగనూరు ycp కి అడ్వాంటేజ్ అని, మంత్రాలయం కూటమికి అడ్వాంటేజ్ అని, Panyam YCP, Adoni YCP, Raptadu YCP, ఇక్కడ నుంచి ఆదోని వరకు కృష్ణా కర్నూలు జిల్లా, అక్కడ ఆదోని వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్. ఇక అనంతపురం జిల్లాకు సంబంధించి రాప్తాడు ycp అడ్వాంటేజ్ అని ఇక్కడ పరిటాల సునీత గారు కంటెస్ట్ చేస్తున్నారు tdp నుంచి, అక్కడ ycp గెలవచ్చు అనేది ఆత్మసాక్షి చెప్తుంది. రాయదుర్గలో ఎడ్జ్ tdp అని, ఉరవకొండలో కీన్ కంటెస్ట్ ఉందని పయ్యావుల కేశవ్ గారి కాన్స్టిట్యున్సీ, హిందూపూర్లో బాలకృష్ణ గారు మళ్ళీ గెలవడానికి సంబంధించిన అవకాశం ఉంది, tdp కి అడ్వాంటేజ్ అని, మడకశిరలో ycp అడ్వాంటేజ్ అని, పుట్టపర్తిలో కీన్ కంటెస్ట్ అని, పెనుకొండలో కూడా ఎడ్జ్ tdp కి ఉందని, కదిరిలో ycp, ధర్మవరంలో ycp, గుంతకల్లో YCP, Tadipatri keen contest, Singanamala edge YCP, Anantapur urban edge TDP, Kalyandurg edge YCP. ఇంకా చివరిగా చిత్తూరు జిల్లాకు సంబంధించి చూస్తే మదనపల్లిలో ycp కి ఎడ్జ్ ఉంది, చంద్రగిరిలో ycp కి ఎడ్జ్ ఉంది, కుప్పంలో tdp కి అడ్వాంటేజ్ ఉంది, chandrababu నాయుడు గారి నియోజకవర్గం, పలమనేరులో ycp కి ఎడ్జ్ ఉంది, పీలేరులో tdp కి ఎడ్జ్ ఉందని, పుంగనూరులో ycp కి ఎడ్జ్ ఉందని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నియోజకవర్గం, శ్రీకాళహస్తిలో ycp కి ఎడ్జ్ ఉందని, తంబలపల్లిలో కీన్ కంటెస్ట్ అని, తిరుపతి ycp కి అడ్వాంటేజ్ ఉందని, సత్యవేడు ycp కి అడ్వాంటేజ్ ఉందని, నగరి మంత్రి రోజా ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఇక్కడ tdp కి అడ్వాంటేజ్ ఉంటుంది అనేది atmasakshi survey చెప్తుంది. గంగాధర నెల్లూరు ycp కి అడ్వాంటేజ్, చిత్తూరు ycp కి అడ్వాంటేజ్, పూతలపట్టు ycp కి అడ్వాంటేజ్ ఉండే అవకాశం ఉంటుంది. మూడు చోట్ల ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవడానికి సంబంధించిన అవకాశం, ఒక చోట కీన్ కంటెస్ట్ ఉంటుంది అనేది మొత్తంగా ఆత్మసాక్షి చెప్తున్నమాట. సో జిల్లాల వారీగా చూస్తే శ్రీకాకుళంలో మొత్తం 10 సీట్లు ఉంటే 5 చోట్ల ycp కి గెలవబోతుంది, 2 చోట్ల tdp గెలవబోతుంది, 3 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంది. విజయనగరం మొత్తం 9 సీట్లు ఉంటే 6 చోట్ల ycp గెలవబోతుంది, 2 చోట్ల tdp గెలవబోతుంది, ఒక చోట కీన్ కంటెస్ట్ ఉంది. విశాఖపట్నం 15 ఉంటే 6 ycp గెలవబోతుంది, 5 tdp గెలవబోతుంది, 4 కీన్ కంటెస్ట్ అని. ఈస్ట్ గోదావరి 19 ఉంటే 8 ycp గెలవబోతుంది, 7 tdp గెలవబోతుంది, 4 కీన్ కంటెస్ట్ అని. వెస్ట్ గోదావరి 15 ఉంటే 7 ycp గెలవబోతుంది, 4 tdp గెలవబోతుంది, 4 కీన్ కంటెస్ట్ అని. కృష్ణాలో 16 ఉంటే 8 ycp గెలవబోతుంది, 5 tdp గెలవబోతుంది, 3 కీన్ కంటెస్ట్ అని. గుంటూరులో 17 ఉంటే 8 ycp గెలవబోతుంది, 6 tdp గెలవబోతుంది, 3 కీన్ కంటెస్ట్ అని.
ప్రకాశం 12 ఉంటే 6 ycp గెలవబోతుంది, 5 tdp గెలవబోతుంది, 1 కీన్ కంటెస్ట్ అని. నెల్లూరులో 10 ఉంటే 4 ycp గెలవబోతుంది, 3 tdp గెలవబోతుంది, 3 కీన్ కంటెస్ట్ అని. కడపలో 10 ఉంటే 8 ycp గెలవబోతుంది, 1 tdp గెలవబోతుంది, 1 కీన్ కంటెస్ట్ అని. కర్నూలులో 14 ఉంటే 10 ycp గెలవబోతుంది, 3 tdp గెలవబోతుంది, 1 కీన్ కంటెస్ట్ అని. అనంతపురంలో 14 ఉంటే 7 ycp గెలవబోతుంది, 4 tdp గెలవబోతుంది, 3 కీన్ కంటెస్ట్ అని. చిత్తూరులో 14 ఉంటే 10 ycp గెలవబోతుంది, 3 tdp గెలవబోతుంది, 1 కీన్ కంటెస్ట్ అని. సో ఇది మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో 175 నియోజకవర్గాలకు గాను 93 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంఫర్టబుల్గా గెలుస్తుందని, 50 చోట్ల tdp janasena Bharatiya Janata పార్టీ కూటమి కంఫర్టబుల్గా గెలుస్తుందని, 32 చోట్ల కీన్ కంటెస్ట్ ఉంటుంది అనేది ఆత్మసాక్షి వేస్తున్న అంచనా, ఆత్మసాక్షి చేసిన సర్వే. సో ఈ కీన్ కంటెస్ట్లో మరి ఎవరు ఎక్కువ సీట్లు తీసుకుంటారు అనేది చూడాల్సి ఉంది. ఇన్ కీన్ కంటెస్ట్ రిమార్క్స్ కూడా రాశారు. In keen contest TDP is leading 19 and YSR Congress party is leading 13. 13 సీట్లు ycpకి అడ్వాంటేజ్ ఉన్నాయి కీన్ కంటెస్ట్లో కూడా, 19 సీట్లు tdpకి అడ్వాంటేజ్ ఉన్నాయి. అప్పుడు tdp నంబరు 69 అయ్యే ఛాన్స్ ఉంది, ycp నంబరు 106 అయ్యే ఛాన్స్ ఉంది. సో ఇక పార్లమెంట్ స్థానాలకు సంబంధించి కూడా ఒక అంచనా వీళ్ళు వేశారు. పార్లమెంట్ స్థానానికి సంబంధించి కూడా శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఎడ్జ్ tdpకి ఉందని, విజయనగరం ఎడ్జ్ ycpకి ఉందని, విశాఖపట్నం ఎడ్జ్ tdpకి ఉందని, అనకాపల్లి ఎడ్జ్ వైఎస్ఆర్సీపీకి ఉందని, అరకు ఎడ్జ్ ycpకి ఉందని, కాకినాడ ycp ఎడ్జ్ అని, రాజమండ్రి కీన్ కంటెస్ట్ అని, అమలాపురం tdpకి ఎడ్జ్ ఉందని, నర్సాపురం ఎడ్జ్ tdpకి ఉందని, ఏలూరు ఎడ్జ్ ycpకి ఉందని, సో కృష్ణా జిల్లాలో విజయవాడలో ఎడ్జ్ ycpకి ఉందని, విజయవాడ ycpకి ఎడ్జ్ ఉందని చెప్తున్నారు. సో మచిలీపట్నం కీన్ కంటెస్ట్ ఉందని, గుంటూరు ఎడ్జ్ tdpకి అని, నరసరావుపేట ఎడ్జ్ ycpకి అని, బాపట్ల ఎడ్జ్ tdpకి అని, ఒంగోలు ఎడ్జ్ ycpకి అని, నెల్లూరు కీన్ కంటెస్ట్ అని, చిత్తూరు ఎడ్జ్ ycpకి అని, తిరుపతి ఎడ్జ్ ycpకి అని, Anantapuram edge YCP, Hindupuram keen contest but edge YCP, Kadapa edge YCP, Rajampet edge YCP, Kurnool edge YCP, Nandyal edge YCP. So ఇది ఎంపీ స్థానాలకు సంబంధించి వాళ్ళు చెప్తుంది. మొత్తం 25 ఎంపీ స్థానాలు ఉంటే తెలుగుదేశం పార్టీ janasena కూటమికి 5 చోట్ల, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 15 చోట్ల, కీన్ కంటెస్టు 5 చోట్ల ఉంది అని. ఈ కీన్ కంటెస్ట్లో tdp 3 గెలవడానికి సంబంధించిన ఛాన్స్, ycp 2 గెలవడానికి సంబంధించిన ఛాన్స్ ఉంది అనేది ఆత్మసాక్షి వేస్తున్న అంచనాగా కనపడుతుంది. సో ఇది ఆత్మసాక్షి నియోజకవర్గాల వారీగా ఇస్తున్న లెక్కలు ఇవి. ఆత్మసాక్షి కాస్త క్రెడిబుల్ సర్వే ఏజెన్సీగా చూడొచ్చు. దేశంలో చాలా రాష్ట్రాల్లో చేస్తూ ఉన్నారు. కొన్ని సందర్భాల్లో ఆత్మసాక్షి వేస్తున్న అంచనాలు కూడా తప్పైన సందర్భాలు చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం మూడ్ ఆఫ్ ఆంధ్ర పేరుతో సర్వేగా కూడా చెప్పట్లేదు వాళ్ళు, మూడ్ ఆఫ్ ఆంధ్ర ఎలా ఉంది అనే దానిపైన నియోజకవర్గాల వారీగా తమ తెప్పించుకున్న నివేదికల ఆధారంగా వాళ్ళు వేస్తున్న అంచనా ప్రకారం ఈ లెక్క 193 చోట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, 50 చోట్ల తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. మిగతా స్థానాల్లో కీన్ కంటెస్ట్ ఉంది అని చెప్తున్నారు. కీన్ కంటెస్ట్లో కూడా 13 స్థానాలు ycpకి అడ్వాంటేజ్ ఉందని, 19 స్థానాలు కూటమికి అడ్వాంటేజ్ ఉంది అని చెప్తున్నారు. మొత్తంగా ఓవరాల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ప్రజలు పట్టం కట్టబోతున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల మూడ్ ycp వైపు ఉంది అనేది ఆత్మసాక్షి చెప్తోంది. దీంతో పాటు రేస్ అనే మరో సర్వే సంస్థకు సంబంధించిన రిజల్ట్ కూడా ఈరోజు సాయంత్రానికి రేపటికి మనకు రాబోతున్నాయి. దానికి సంబంధించి కూడా మరో వీడియో మీకు డీటెయిల్గా కాన్స్టిట్యుయెన్సీ వైజ్గా మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.